హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఉన్న రహస్య ఒప్పందం రాజకీయంగా అవి భవిష్యత్ కాలంలో కలవబోతున్నాయి, కలిసి పనిచేయబోతున్నాయి. ఆ లోపుగా అవి పరస్పరం ఒకరికొకరు సహకరించుకుంటూ రాష్ట్ర రాజకీయాల్లో ఆ రెండు ఒకటిగా కాంగ్రెస్ను ఒంటరి చేసే విధంగా రాజకీయాలు నడుస్తూ ఉన్నాయనే ఆరోపణల నేపథ్యంలో ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి చాలా కీలకమైన ఘాటు వ్యాఖ్యలు చేశారు ఈ రెండు పార్టీల విషయంలో. ఒకటి ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, కాళేశ్వరం పట్ల భారీగా అవినీతి జరిగింది. లక్ష కోట్ల రూపాయల భారీ ప్రాజెక్టుతో తెలంగాణలో భారీ ప్రాజెక్టుగా నీటి నీటి ప్రాజెక్టుగా ఉన్న కాళేశ్వరంలో పిల్లర్ల కుంగుబాటు తర్వాత దానిపైన కమిషన్ విచారణ, ఇదంతా నేపథ్యంలో కూడా అసెంబ్లీలో సుదీర్ఘ డిస్కషన్ తర్వాత సిబిఐకి విచారణ కోసం దాన్ని ఇచ్చిన నేపథ్యం మనం చూశాము. సిబిఐ కేంద్రం కూడా సిబిఐ నుంచి వాళ్ళు విచారణ చేపట్టేందుకు కూడా ఓకే చెప్తూ దాని మీద ఎండార్స్మెంట్ చేస్తూ కూడా లెటర్ మీద ఇక రంగంలోకి దిగుతుంది, నేడు రేపు నేడు రేపు అని ఎదురు చూస్తున్న తరుణంలో ఇంతవరకు కూడా సిబిఐ ఉలుకు పలుకు లేని ఈ ప్రస్తుత తరుణంలో దీనిపైన విలేకరులు అడిగిన ప్రశ్నకు సీఎం రేవంత్ రెడ్డి చాలా కీలకమైన ఘాటు కామెంట్లు చేశారు. ఏమన్నారంటే, కేటీఆర్ పోయి కిషన్ రెడ్డిని బతిమలాడుకున్నాడు. కిషన్ రెడ్డి అటు కేంద్రంతో మాట్లాడి సిబిఐ ఎంక్వైరీ జరగకుండా దీన్ని ఆపేస్తున్నారు కాబట్టి దాని మీద ఇంతవరకు ఉలుకు పలుకు లేదు. రాష్ట్ర ప్రభుత్వం పరంగా విచారణ ఎట్లా చేయాలి, ఎంత చట్టపరంగా అది ఎంత టైం తీసుకోవాలి, ఎట్లా విచారణ చేయాలి, వాస్తవాలు ఏంది, అసెంబ్లీ ప్రజాస్వామ్యబద్ధంగా అసెంబ్లీలో కూడా సభ్యులతో డిస్కషన్ చేసి ఏం చేద్దామనే ఒక నిర్ణయం తీసుకొని కేంద్రం ముందు పెడితే కేంద్రం మాత్రం తమ రాజకీయ అవసరాల కోసం భవిష్యత్తులో టీఆర్ఎస్తో తమకు లాభం ఉందనే ఒక పరస్పర ఒప్పందంలో భాగంగా సిబిఐ ఎంక్వైరీ కాళేశ్వరం పైన వేసిన సిబిఐ ఎంక్వైరీ జరగకుండా దీన్ని నిలువరిస్తూ ఉంది. దీనికి కారణం కేటీఆర్, కేటీఆర్ ద్వారా కిషన్ రెడ్డి, కిషన్ రెడ్డి ద్వారా కేంద్రము, ఇదంతా కూడా లాలూచి రాజకీయాలు నడుస్తూ ఉంది. కేటీఆర్ ఏం చెప్తే రాష్ట్రంలో కిషన్ రెడ్డి అది చేస్తారు అని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం చాలా కలకలం రేపుతా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటికే జనంలో ఒక రకమైన అది అపోహ కానీ ఒక రకమైన ప్రచారం ఉంది. ఏంటంటే ఎప్పటికైనా ఫ్యూచర్లో ఇవి రెండు పోతున్నాయి, కలిసిపోతాయి, విలీనం అవుతాయి, పొత్తుంది అనేది జరుగుతున్న ప్రచారంలో భాగంగా మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఓటింగ్కు దూరంగా ఉండడం కూడా పలు అనుమానాలకు తావిచ్చిన నేపథ్యాన్ని కూడా రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అంటే అక్కడ బీజేపీకి ఓటేస్తే ప్రజలు గమనిస్తారు కాబట్టి ఇటు కాంగ్రెస్ కూడా వేయకుండా మధ్య మార్గంగా ఓటింగ్నే బహిష్కరించిన నేపథ్యాన్ని చూశాము. దానిపైన చాలామంది మేధావులు మేధావులు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓటింగ్లో పాల్గొనకుండా ఉండడం అనేది తప్పిదమైన కార్యక్రమం, అట్లా చేసి ఉండాల్సింది కాదు అని. కానీ ఇక్కడ ఏం చేయాలో పాల్పోని పరిస్థితి కేసీఆర్కు. ఒకటి బీజేపీకి వేస్తామనంటే అక్కడ రహస్య స్నేహితుల విషయం బట్టబోలవుతుంది. దానికో సమయం సందర్భం చూసి వాళ్ళు బయటపడదామని చూస్తున్నారు. కాబట్టి అప్పటి వరకు జనాల్ని అదే గారడీలో అదే ముసుగులో ఉంచాలని అనుకుంటున్నారు. ఏంటంటే ముసుగు తొడుక్కొని మేము బీఆర్ఎస్ బీజేపీతో కలవమని వీళ్ళు, బీజేపీ ఎప్పటికి కూడా బీఆర్ఎస్తో కలవమని వాళ్ళు చెప్పుకుంటూ ఎవరికి వాళ్ళే పరస్పరంగా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో రాజకీయాలు చేసుకుంటూ కాంగ్రెస్ని ఒంటరి చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అవే మాటలు ఈరోజు రేవంత్ రెడ్డి నోటి వెంట వచ్చాయి. దాంతో పాటుగా ఇప్పుడు ఈ సిబిఐ ఎంక్వైరీ విషయంలో వీళ్ళు ఆపిరు కాబట్టి ఆగింది, కేటీఆర్ ఇక్కడ కోరిండు అని చెప్పి చెప్పడంతో పాటు యూరియా, ప్రధానంగా యూరియా కొరత గ్రామాల్లో రైతులను చాలా ఇబ్బంది పెడతా ఉంది. కేంద్రం నుంచి రావాల్సిన, సకాలంలో రావాల్సిన, రాష్ట్రానికి కేటాయించిన యూరియా ఎన్నో రోజులు గడిచిపోయినప్పుడు కూడా వివిధ కారణాలు సాకులు చెబుతూ కేంద్రం పంపలేదు, ఇబ్బందులు పడతా ఉన్నా ఇబ్బందుల్ని కూడా ఫోకస్ చేసి రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యంగా చిత్రీకరించే పనిలో అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ చాలా దాంట్లో నిమగ్నమై ఉన్నాయి. రైతులు ఎంత దుఃఖపడితే, ఎంత రోడ్డుకెక్కితే వాళ్ళకంతా పైశాచికానందమైన టైప్గా చూస్తున్నారు. ఫెయిల్ అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది. అంతేగాని యూరియా కోసం అడిగిన దాఖలాలు లేవు. ఎక్కడ లోపం జరుగుతుందని ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా తెలుసుకునే పరిస్థితి కూడా లేదు. ఒకటే ఒకటి, ఎక్కడ వైఫల్యం అవుతుంది, ఎక్కడ రైతులు తిట్టాలి, ఎక్కడ జనాల కోపం వచ్చి ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరగాలి అనేదే తప్ప జనం గోడు తీర్చే క్రమంలో మన బాధ్యత ఏంది, మనమేం చేయాలి, రైతులను ఆదుకునే క్రమంలో మనం ఏం చేయాల్సింది ఉంది, వాళ్ళు ఎందుకు బాధపడతా ఉన్నారు, కారణాలు ఏంటి, ఈ లోపానికి మూల కారణం ఏంది, దోషులు ఎవరు అని దాన్ని ఎలివేట్ చేస్తూ మాట్లాడే రాజకీయాలు ఇప్పుడు కనబడడం లేదు. ఒకటే ఒక టార్గెటెడ్ ప్రతిపక్షానికి, బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ వైఫల్యం చెందాలి, కాంగ్రెస్ ఘోరంగా ప్రజా వ్యతిరేకతను ఎదుర్కోవాలి, ప్రజలు ఇంకా ఇబ్బంది పడాలి, రైతులు ఇంకా రోడ్డుకెక్కి ఇంకా ఇబ్బంది పడాలి, ఇదే కోరుకుంటా ఉంది బీఆర్ఎస్, దానికి మద్దతుగా ఉన్న బీజేపీ. ఈ రెండు కీలకమైన కామెంట్లు ఈరోజు రేవంత్ రెడ్డి నుంచి వచ్చిన తర్వాత ఒకే ఒక విషయం అర్థమైంది ఏంటంటే ఇక తొందరలోనే ముసుగు తొలగనుంది, బీజేపీ అండ్ బీఆర్ఎస్ ముసుగు తొలగిపోనుంది. ఆ రెండు కూడా కూడబలుక్కుని ముందుకు పోతాయి. ముందు లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, తర్వాత ముందు ముందు చాలా విషయాల్లో కూడా జనాలకు క్లారిటీ వస్తుంది. అప్పటిదాకా ఈ ముసుగులో గుద్దులాట నడుస్తూ ఉంది. దానికి తొందరలోనే ముగింపు పడనుంది. ఏకంగా సీఎంఏ రంగంలోకి దిగి దీనిపైన కుండబద్దలు కొట్టే అంశంలో కూడా ఆయన మాట్లాడారు. తన పాపం తలిగే, అంటే లీడర్లను పెట్టిన పాపం తలిగే ఈరోజు బిడ్డ కూడా దూరమైంది కేసీఆర్ కైనా, కేసీఆర్కు దూరమైందనే ఘాటు వ్యాఖ్యలు కూడా రేవంత్ రెడ్డి నోట మనం ఈరోజు విన్నాం.